స్వామికి చెప్తున్నామండి. శ్రీను వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. బొకే ఇవ్వండి అమ్మా. బొకే శ్రీనివాసరావు గారు వచ్చారు చూడండి. మీరు బొకేలు తీసుకోండి. మన సంఘ నాయకులతో ద్వారా వారికి బొకే అందిస్తూ శాలువాతో సత్కరిస్తున్నాం.
వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన మున్నూరు కాపు సోదరులందరూ కూడా ముందుగా కార్యక కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు అందరికీ కూడా నమస్కారాలు. మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో పట్టణ నియోజకవర్గ అభివృద్ధిలో గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. రాబోయే కాలంలో కూడా మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఒకతాటిపై నడిచి ఈ నియోజకవర్గాన్ని అలాగే పట్టణ ప్రాంతం, పాల్వంచ పట్టణ ప్రాంతాన్ని అందరూ కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.